అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. దానికి సంఘీభావంగా ఈరోజు ద్వారకా తిరుమలలో గోవిందమాల వేసుకుని ఇక రానున్న ఏడు రోజులు ఆయనతో దీక్షతో పాల్గొనాలని వాళ్ళ దీక్ష తీసుకోవడం జరిగింది. ఈ లడ్డూని అపవిత్రం చేసి సనాతన ధర్మ పరిరక్షణకై పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకున్నారు. ఆ దీక్షలో భాగంగా మేము పాల్గొనడం జరుగుతుంది. ఏడు రోజులు ఏడుకొండల స్వామికి ఏడు రోజులు దీక్ష తీసుకోవడం జరిగింది. ఈ దీక్షలో భాగంగా ఏడు రోజులు పార్టీకి అనుగుణంగా అలాగే ఆ స్వామికి కళ్యాణాలు, పుష్పయాగం, శాంతి హోమం, అలాగే దీపారాధనలు, నగర సంకీర్తనలు, గుళ్ళల్లో భజనలు చేయటం జరుగుతుంది.
ప్లీజ్ చెప్పండి.
ప్రతి ఒక్కరూ జన సైనికులు, వీర మహిళలు, అలాగే భక్తులు యావన్ మంది ఈ ఏడు రోజులు మన ధర్మభేరి ప్రాంగణంలో పాల్గొనాలని కోరుకుంటున్నా.
భక్తులు
Thank you. పరమతాన్ని గౌరవిద్దాం, మన మతాన్ని కాపాడుకుందాం. అలాగే ఈ హైందవ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ కాపాడాలని కోరుకుంటున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ పవిత్రతను పాడు చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించాలని కోరుకుంటున్నా.
గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ
వెంకటేశాయ. గత కొద్ది రోజుల క్రితం తిరుమలలో జరిగినటువంటి లడ్డు అప అపవిత్రం అయింది. దానికి గాను మా జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి పదకొండు రోజుల దీక్షలో భాగంగా ఈరోజు ఏలూరులో జనసేన నాయకులు నారా శేషు గారి ఆధ్వర్యంలో శేషు గారు నేను ఈరోజు ద్వారకా తిరుమలలో గోవిందమాలను ధరించడం జరిగింది. ఏడు రోజుల దీక్ష ఇది. ఈ దీక్షలో భాగంగా రేపటి నుంచి ఏలూరు జూట్ మిల్ పక్కన ధర్మవేరిలో ఒక ఏడు రోజుల ప్రోగ్రాంలు నారాశేషు గారి ఆధ్వర్యంలో జరిపించడం జరుగుతుంది. ఈ సనాతన ధర్మాన్ని కాపాడటంలో భాగంగా ఈ ప్రోగ్రాంని డిజైన్ చేశారు. ఈ కార్యక్రమానికి ఏలూరు ఏలూరులో ఉన్నటువంటి భక్తులు, జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు అందరూ, ఏలూరులో ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి ఈ హైందవ ధర్మానికి నిలబడి సనాతన ధర్మాన్ని రక్షించవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఇతర మతాలను గౌరవించే మా పవన్ కళ్యాణ్ గారు ఏదున్నా ధైర్యంగా ముందుకొచ్చి ఎప్పుడూ చెప్తూ ఉంటారు. తను రాజకీయంగా ఎదగడానికే కాకుండా సమాజం బాగుండాలి, దేశం బాగుండాలి అని ఆలోచించే వ్యక్తి. అందుకని ఈసారి కూడా ఫస్ట్ టైం ఆయనే స్పందించారు ఈ ఈ లడ్డు అప అపవిత్రత గురించి. అందరూ దీన్ని స్ఫూర్తిగా తీసుకుని అన్ని మతాలని గౌరవిస్తూ ధర్మంగా నడవాలని, ధర్మంగా గెలవాలని, ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.